హలో గైస్, నమస్తే అందరికీ. మేమైతే 4:30కి లేచి స్నానం చేసేసినాం. అమ్ములు ఏం చేస్తుందో చూద్దాం. అసలు ఈ రోజు ఏంది స్పెషల్ అనేది అమ్ములు ఏమో చేస్తుంది చూద్దాం.
నేనైతే ముందుగా పొయ్యికి పూజ చేసుకుంటున్నా. ఈ రోజు ఏంటో తెలీదా? శ్రీరామనవమి. అందరికీ Happy Srirama Navami. శ్రీ చైత్ర శుద్ధ Navami రోజు శ్రీరామనవమి అయితే జరుపుకుంటారు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేమైతే 4:30కి లేచి ఇద్దరం స్నానం చేసుకున్నాము. ఎందుకంటే సూర్యుడు అస్తమించక ముందే లేచి స్నానం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా అందరు బాగుండాలని ఈ పూజ చేస్తున్నాను నేను ఈరోజు.
ముందుగా పసుపు నీళ్ళు ఇంట్లో అన్ని వైపులా చల్లుకున్నాను. చల్లిన తర్వాత కడపకి పసుపు రాసి బొట్టు పెట్టి అగరబత్తీలు అయితే ముట్టించుకున్నాను. ఇది 4:30 లోపు చేయాలి. చేస్తున్న వాళ్ళకి చాలా మంచి జరుగుతుందని నమ్మకం. అలాగే ముగ్గు అయితే ఇంటి ముందు పెట్టుకున్నాను.
గడప పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే నైవేద్యాలు అయితే చేస్తాను. పూజ చేసేటప్పుడు చూపిస్తాను, ఓకేనా?
హలో గైస్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు కూడా ఈ పండుగని మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. అమ్ములు వంట పనులు ఏడు వరకు వచ్చినాయి అమ్ములు? ఇంకా ఇది
నేనైతే నైవేద్యానికి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాని అయితే 4:30కి వెళ్ళి మామిడాకులు తెచ్చి తోరణాలు కడతాములు అని అంటున్నాడు. మాకైతే పల్లెటూరులో చేసుకున్న విధంగానే అనిపించింది మా పండుగ. అంత మంచిగా చేసుకున్నాం మేమైతే పూజ. చాలా హ్యాపీగా. ఇక్కడ నేను ఏమేమి చేసినాను చూపిస్తున్నా. పులిహోర, రైస్, చక్కెర పొంగలి, గుత్తొంకాయ, రవ్వ లడ్డు ఇవన్నీ అయితే చేశాను నేను. నాని ఎక్స్ప్రెషన్స్ చూడండి.
వంట అయిపోయింది, ఇంకా రెడీ అయ్యి పూజ చేసేద్దాం.
మొత్తానికి 9 అవుతుంది. అమ్ములు మంచిగా రెడీ అయింది. చూడండి ఒకసారి ఎట్లా రెడీ అయిందో.
నాని అయితే కాంప్లిమెంట్ అయితే ఇచ్చాడు, చాలా బాగా రెడీ అయ్యావు అమ్ములు, ఏమేమి పెట్టుకున్నావు చూపించు అంటే నేనైతే అలా చూపిస్తున్నాను. ఎలా ఉన్నాను ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. మళ్ళీ నేనైతే నా దగ్గర ఉన్న దాంట్లో చాలా మంచిగా రెడీ అయ్యాను. ఎంత బాగున్నానో చూడండి. నేను ట్రెడిషనల్ డ్రెస్లో ఎలా ఉన్నానో చెప్పండి.
సో ఫ్రెండ్స్, మేమైతే మన విలేజ్ స్టైల్లో ఇలా festival సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ ఇగో మామిడాకులు తెచ్చినాం, తోరణాలు కడతాం, సూపర్ కడతాం. అండ్ అమ్ములు కూడా మంచిగా రెడీ అయిపోయింది.
నాకు అర్థం కాదు ఫ్రెండ్స్, మన పల్లెటూర్లలో ప్రతి పండుగ సెలబ్రేట్ చేసుకుంటాము. అసలు అందరినీ పిలిచి చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. ఏ పండుగను మిస్ కూడా కాము. కానీ హైదరాబాద్లో అన్ని ట్రెడిషనల్ అయితే మారిపోతుంది. హైదరాబాద్కి వచ్చి ఎవరు ఏ పండుగలు కూడా జరుపుకోవట్లేదు. కానీ మన కల్చర్ని మనం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి పండుగ సెలబ్రేట్ చేసుకోవాలి.
ఈయనకు ఒక్క పని చెప్తే ఇది అప్పుడే చేయాలి అని చెప్తే ఇంకా ఇక నా కోసం పెట్టిండు ఫ్రెండ్స్. నవ్వుతున్నావు ఎందుకు? నేను నిజం చెప్తే.
ఆమె చెప్పేటి అన్ని అవుతుంది గైస్, మీ కష్టం మీ ఫలితం.
ఆయన అట్లనే మాట్లాడతారు. నా సబ్స్క్రైబర్
మీరు కష్టం చేస్తే బాగుపడతారు, కష్టం చేయకపోతే బాగుపడరు. కష్టం చేయాలి ఏదైనా సరే.
లేదు లేదు, నా సబ్స్క్రైబర్స్ అందరు కష్టజీవులు.
దేవుడు ఇచ్చేది 2%, మనం చేసేది 98%. సో 100% కలిపితేనే సక్సెస్ వస్తుంది.
నా సబ్స్క్రైబర్స్ అందరు కష్టపడేటోళ్ళే. నేను ఎంత కష్టపడుతున్నా వాళ్ళు కూడా అంత కష్టపడతారు.
చాలా కష్టపడుతుంది గైస్. చాలా కష్టం అంటే ఎట్లా కష్టపడుతుంది అంటే నన్ను సతాయించట్లో బాగా కష్టపడుతుంది, అంతే తప్ప ఇంకా వేరే కష్టం ఏం లేదు.
నువ్వు ఎంత చెప్పినా వాళ్ళకి తెలుసు నా గురించి, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
సీతాదేవికి ఎన్ని కష్టాలు ఉన్నాయో నాకు కూడా అన్ని కష్టాలు ఉన్నాయి.
పెళ్లి చేసుకున్న 3 సంవత్సరాల వ్యవధిలో ఈ పండుగ అయితే మేము చూడముచ్చటగా అల్లరల్లరిగా చాలా హ్యాపీగా అయితే చేసుకున్నాము. ఈ పండుగ అయితే మాకు ఎప్పటికీ గుర్తుండిపోయే మెమొరీగా నిలిచిపోతుంది.
మన డెకరేషన్ చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. ఆ విలేజ్ వైబ్ వస్తుంది నాకు. విలేజ్లో ఎట్లా చేసుకుంటామో అట్లే అట్లా అనిపిస్తుంది. అంతా అమ్ములు కష్టం, అమ్ములు చెప్తేనే చేస్తున్నా, నాకైతే అంత ఓపిక ఉండదు. కానీ
ముందైతే నేనైతే పానకం కోసం చల్లనీళ్ళు పోసుకొని బెల్లం వేసి కొంచెం మిరియాల పొడి వేసి మంచిగా అయితే పానకం చేసుకున్నాను. చాలా టేస్టీగా అయితే వచ్చింది పానకం. పానకం వేసుకున్న తర్వాత పూజకైతే రెడీ చేస్తున్నాను. పానకం చేసిన తర్వాత పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. ముందు శ్రీరామనవమి అని 3 తమలపాకుల పైన అయితే రాసుకున్నాను. పూజకు కావాల్సినవి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పసుపు, కుంకుమ, అక్షంతలు, విడి పువ్వులు, అగరబత్తులు, కొబ్బరికాయ. ఇవి గణపతి పూజకైతే కావాలి. తర్వాత రాముడి పూజ అయితే చేసుకోవాలి మనం. ముందుగా గణపతి పూజకు పసుపు కుంకుమ పెట్టిన తర్వాత పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతోని అభిషేకం చేసి అక్షంతలు వేసి విడి పువ్వులు పెట్టి అగరబత్తి, కొబ్బరికాయ కొట్టాలి. సీతారాముల ఫోటో పెట్టుకొని బొట్లు పెట్టుకున్న తర్వాత 5 సార్లు కాళ్ళ దగ్గర అయితే అక్షంతలు అయితే చల్లుకోవాలి. సీతారాముల విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోవాలి.
నా ఎంటైర్ లైఫ్లో శ్రీరామనవమి పూజను అయితే ఇంత ఘనంగా అయితే జరుపుకోలేదు. కానీ అమ్ములు వచ్చాక ఇది ఫస్ట్ టైం మా పూజ అంటే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. అమ్ములు కొత్త కొత్తగా చేస్తుంటే నాకు కూడా ఇంకా చూడాలనిపించింది ఇంకేమేం చేస్తుందో అని. అండ్ అమ్ములు శ్లోకాల్స్ కూడా పాడింది, నాకైతే మస్తు అనిపించింది. ఇంకా బాపునే అవసరం లేదు మన ఇంట్లో, అమ్ములే ఉన్నదనుకొని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినా.
శ్రీరాముడు జన్మించిన రోజు సీతారాముల కళ్యాణం, శ్రీరాముడు పట్టాభిషేకుడైన రోజు శ్రీరామనవమి అయితే జరుపుకుంటారు. పూజ చేసే ముందు ఏ మంత్రాలు రాకపోయినా Srirama నామేతి అని భక్తితో పూజ చేసుకోవాలి. శ్రీరామనవమి రోజు పూజ చేసుకుంటే కళ్యాణం కాని వాళ్ళకి కళ్యాణం అవుతుంది. అలాగే ఇంట్లో మంచి శుభం జరుగుతుంది. ఓం శ్రీరామాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం రామచంద్రాయ నమః, ఓం శాశ్వరామాయ నమః, ఓం రాజవల్లోచన నమః, ఓం శ్రీమంత్రాయ నమః, ఓం రాజేంద్రయ నమః, ఓం రగపుంగకా నమః, ఓం జానకి వల్లభ నమః. ఇంకా పూజ చేసుకొని నైవేద్యం కూడా చేస్తున్నాను. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, ఇంకా అరటిపండు వేసుకొని నేనైతే ప్రసాదం కూడా తయారు చేస్తున్నాను. మంచిగా అంటే చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి. నేనైతే ప్రసాదాలు ఏమేమి చేశానంటే రవ్వ లడ్డు, పులిహోర, చక్కెర పొంగలి, పానకము, అలాగే పెసరపప్పు బెల్లం పెడితే ఈ శ్రీరామనవమికి చాలా మంచిది. శ్రీరామునికి అదే ఎక్కుతుంది కాబట్టి నేనైతే పెసరపప్పు బెల్లం కూడా చేశాను. చేసి నైవేద్యం కూడా పెట్టుకొని టెంకాయ అయితే మా నాన్న కొడుతున్నాడు. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కూడా అందరూ చాలా ఎల్లకాలం మంచిగా ఉండాలి, వాళ్ళకు కూడా అన్ని శుభాలు జరగాలని చెప్పేసి నేనైతే భక్తితో పూజ చేస్తున్నాను. అలాగే ఇక్కడ అయితే నేనైతే దేవుని పాటలు పాడుకుంటూ చాలా హ్యాపీగా జరుపుకున్నాను. పూజ అయితే ప్రసాదం ప్రిపేర్ చేసి దేవునికి అయితే పెట్టాను. ఇంట్లో అయితే పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. చేసి ఇంట్లో అయితే ప్రసాదం తిన్నాను. తిన్న తర్వాత మేమైతే గుడికి కూడా వెళ్ళాము. అక్కడ కూడా భోజనాలు చేసాము. చాలామంది భోజనాలు చేయనీకే చాలా గిల్టీగా ఫీల్ అవుతారు, కానీ దేవుని కాడ దొరకడం చాలా అదృష్టం. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా ఏ దేవుని దగ్గర పెట్టినా అక్కడైతే తినాలి, మంచి జరుగుతుంది. ఈమెంటి వాయనం ఇస్తుందని అనుకుంటారు, కానీ ఈసారి శ్రీరామనవమికి వాయనం కూడా ఇవ్వచ్చు. అందు గురించి నేను ఎప్పుడు వాయనం ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడైతే 5 మందికి వాయనం ఇచ్చాను. అలాగే అమ్మవారికి కూడా వాయనం ఇచ్చాను.
Srirama సందర్భంగా మేమైతే ఇంట్లోనే పూజ చేసుకున్నాం. మాకు ఇది చాలా సంతోషంగా ఉంది. అమ్ములైతే నాకు పొద్దుగల 4 గంటలకే లేపింది. నాకు ఇరిటేట్ అనిపించింది, కానీ పూజ చేసేటప్పుడు చాలా మంచి శాంతిగా అనిపించింది. అండ్ మేమిద్దరం కూడా మీ తరపున మీకోసం కూడా మేము మంచిగా మొక్కుకున్నాం. మీరు కూడా సంతోషంగా ఉండాలి ఎల్లకాలం అని మొక్కుకున్నాం. అండ్ మాకైతే చాలా సంతోషంగా అనిపించింది.
పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ మంత్రం చదువుకుంటే చాలా మంచిది. అందు గురించి నేను చెప్తున్నాను. యత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పురుషం మయాదేవ పరిపూర్ణం తదాస్తుతే. ఈ మంత్రం చదువుకోండి పూజ అయిన తర్వాత. పూజ అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు భోజనం చేస్తున్నాను. అన్నం చేశాను, పప్పు చేశాను, గుత్తొంకాయ, పులిహోర, రవ్వ లడ్డు, చక్కెర పొంగలి, పానకం అయితే చేశాను. ఇప్పుడు ఒక పొద్దు అయితే ఇడుస్తున్నాను నేను. నేనైతే లాంగ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ కూడా ఆదరించండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.